అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన మా దేవ, నీకే వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు ప్రభా. సర్వాన్నినైనా నీ యొక్క నోటి మాట ద్వారా సృష్టించిన గొప్ప దేవ, నీకే వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు ప్రభా. భూమిని ఆకాశాన్ని ప్రభా సృష్టించిన గొప్ప దేవుడై ఉండి కూడా ప్రభా, ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుల యొక్క పాపాలను తీసివేయడానికై మీరునైనా పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మానవునిగా, రిక్తునిగా, దాసునిగా ఈ లోకానికి వచ్చి ప్రభా, మానవుల యొక్క ప్రతి పాపాన్ని తీసివేయడానికైనా మీరు ఆ సిలువలో ఆ బలి పశువుగానైనా బలియాగమైనందుకు నీకు స్తోత్రాలు ప్రభా. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత ప్రభా. నువ్వు ఆ సిలువలో కార్చిన రక్తం వల్ల మాకు పాప విమోచన విడుదల దయచేసినందుకు నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఎంతోమంది ప్రభా నీ యొక్క రక్షణ భాగ్యం లేక నా తండ్రి మరణిస్తున్నారు ప్రభా. వాళ్ళందరినీ కృపతో జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మాకు మీరిచ్చిన రక్షణను బట్టి నీకు వందనాలయ్యా. ఇట్టి ఆనందము, ఇట్టి భాగ్యం ఎంతోమందికి లేదు ప్రభా. ప్రతి ఒక్కరికి మీరు అలాంటి భాగ్యాన్ని ఇవ్వమని అడుగుచున్నానయ్యా. సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది ప్రభా నీ యొక్క రక్షణ సువార్త వింటున్నారే కానీ ప్రభా, వారి హృదయము కఠినము ఉండడం వల్ల ప్రభా నిన్ను అంగీకరే అంగీకరించలేకపోతున్నారయ్యా. అలాంటి వాళ్ళందరినీ నైనా కృపతో జ్ఞాపకం చేసుకునండి. కఠిన హృదయాలను మీరు మార్చే దేవుడు కాబట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్క హృదయాన్ని మీరు మార్చండి తండ్రి. నూతన స్వభావాన్ని, నూతన బుద్ధిని మీరు ప్రతి ఒక్కరికి దయచేయండి. నీవే నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, పాపుల రక్షకుడు మీరే అని, నిత్య జీవానికి నైనా నడిపించే దేవుడు మీరే అని ప్రభా ప్రతి ఒక్కరూ గ్రహించడానికి ప్రతి ఒక్కరి మనోనేత్రాలను తెరవమని వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి. కృప చూపి నీవే మహిమ, ఘనత, ప్రభావాలను పొందమని మా ప్రభు, మా రక్షకుడు, మా కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలోనే స్తుతించి ప్రార్థించి అతి వినయంతో బతిమాలి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.